హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మన రెసిపీ గోంగూర అండి. gongura curry ఎంత సింపుల్గా చేసుకోవాలి, ఎంత టేస్టీగా ఉంటుందో మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మళ్ళీ ఈ పద్ధతి తప్పించి మీరైతే వేరే పద్ధతులు అయితే చేయరు, అంత సూపర్గా ఉంటుంది. మంచి టేస్ట్తో కూడా ఈ కర్రీ అనేది ఉంటుంది. మరి లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను మామూలు గోంగూర అలాగే పుల్ల గోంగూర కూడా గోంగూర అయితే తీసుకున్నానండి. నేనైతే ఏరి పక్కనైతే పెట్టుకున్నాను. చూడండి, ఇలా కాడ అనేది మామూ మామూలుగా ఉంటే తెల్లగా ఉంటే మామూలు గోంగూర, అదే కాడ అనేది మనకి ఈ కలర్లో ఉంటే పుల్ల గోంగూర అండి. ఇలా కొంచెం ఎరుపు రంగులో ఉన్నదంటే ఇది పుల్ల గోంగూర అవుతుంది. నేను మొత్తం ఈ రెండు కూడా కలిపి నేను ఈరోజు మీకు కూర అనేది వండి చూపిస్తున్నాను. నేను బాగా రెండు సార్లు అయితే వాటర్ వేసి బాగా కడుక్కోవాలండి. ఓ తప్పలు అయితే వేసుకున్నాను. బాగా రెండు సార్లు అయితే బాగా కడుక్కోవాలి. అలాగే చూడండి, ఒక పెద్ద ఉల్లిపాయని నేను నాలుగు ముక్కల కింద పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసి ఇప్పుడు ఈ గోంగూరలు అయితే వేసుకుంటున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కల కింద చేసి వేసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు అండి, కట్ చేయలేదు, పచ్చిమిరపకాయలు పోలంగానే ఇందులో అయితే వేసుకుంటున్నాను. అలాగే టమాటీలు అండి, మూడు టమాటీలు అయితే తీసుకున్నాను. పుల్ల గోంగూర అయినా సరే మనం మూడు టమాటీలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను వాటర్ అనేది పోసుకుంటున్నాను. మనకి ఆకు మునిగే వరకు వాటర్ అయితే పోసుకోండి, ఎందుకంటే నీళ్ళు అయితే కొలయం కాదు మనం, ఎందుకంటే నీళ్ళు వార్చేస్తాం కాబట్టి. చూడండి, నీళ్ళు మనకు ఆకు మునిగే వరకు నీళ్ళు అనేది పోసుకోవాలి. ఇప్పుడు ఇది మనం స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ మీద పెట్టుకొని మూత అయితే పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మనకి పొంగుతుంది చూసుకోవాలండి. పొంగితే మాత్రం మూత తీసి చూడండి ఇలాగా ఉడికించుకోవాలి. మనకి ఇప్పుడు ఆకు ఉడికిందా లేదా అనేది మనం చూసుకుందామండి. ఇప్పుడు ఆకు అనేది ఉడికిందా లేదా అనేది ఇప్పుడు ఈ వాటర్లో ఆకు తీసి మన చేతితో చూసుకుంటే ఆకు ఉడికిందా లేదని మనకు తెలిసిపోద్ది. అదే ఆకుగానే ఉడకలే ఉడకపోతే మనం మిక్సీ చేసేసుకోవచ్చండి. మనకి ఒక్కొక్కసారి ముదర ముదర గోంగూర కూడా తగులుతుంది. చూడండి, నాకు ఈ గోంగూర అయితే ఉడికిపోయింది కదండి. చేతితో మనం ఇలా అన్నామంటే ఇలా మెత్తగా ఇలా రావాలి, గంధంలాగా ఇలా అయితే రావాలండి. ఇలా ఎప్పుడైతే వచ్చిందో మనకి గోంగూర అనేది ఉడికిపోయినట్టు. అదే మనకి గోంగూర కానీ ఎంత ఉడకబెట్టినా ఉడకలేదంటే అది ముదర గోంగూర అవుతుందండి. దాన్ని మనం మిక్సీలో చేసేసుకోవచ్చు, అలా అయినా సరే టేస్ట్గానే ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఈ ఉడికిందంతా కూడా ఒక జాలీలాంటి దాంట్లో వేసుకొని ఇలా వాష్ చేసుకోవాలి. లేదంటే మనం రైస్ వాడ్చుకుంటాం కదండి, అలాగైనా వాష్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం నీళ్ళంతా కూడా ఇలా కన్నాల జిబ్బులో ఇలా వేసామంటే మొత్తం కిందకైతే నీళ్ళన్నీ పోతాయండి. కంపల్సరిగా నీళ్ళన్నీ పూర్తిగా వాష్ చేసుకోవాలి. నీళ్ళుగా ఉన్నాయంటే మనకి అగట అనేది వస్తుందండి గోంగూరలోని. కాబట్టి గోంగూర నీరు ఏమి కూడా లేకుండా పూర్తిగా ఇలాగా వాష్ చేసుకోవాలి. లేకపోతే అన్నం మనం ఓర్చుకున్నట్టున్నా సరే వాష్ చేసుకోవచ్చు.
ఇలా పూర్తిగా నీళ్ళు ఓడిపోయే వరకు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, నీళ్ళన్నీ నాకు బాగా వాడిపోయాయి కదా. ఇలా మొత్తం ఎక్కడ కూడా నీళ్ళు లేకుండా అనేది ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. ఇదే మీరు ఇదే పరిస్థితిలో మనకి గోంగూర కానీ ఉడకపోతే మిక్సీలో చేసి మీరు మిక్సీ అయితే చేసేసుకోవచ్చండి మెత్తగాన. మనకి గోంగూర ఉడికింది కాబట్టి మనం మామూలుగా నేస్ చేసేసుకుందాము. ఇందులోనే నేను ఇంట్లోనే వాడే కారం అనేది వేసుకుంటానండి. పసుపు, కారం, జ జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ కలిపి చేసుకున్న కారం అయితే కారం ఉండ అయితే నేను వేసుకున్నాను. అలాగే ఇందులో నేను కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. కూర తగ్గ సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఏదైనా పప్పు గుత్తితో కానీ లేకపోతే గరిటతో కానీ లేకపోతే ఇలా బంగాళదుంపలు నేచ్ చేసుకుంటాం కదా, దాంతోనైనా సరే ఇలా బాగా మొత్తం అంతా కూడా మెదిపేసుకోండి. బాగా మెత్తగా ఇలా చేసుకోవాలి. మొత్తం టమాటీలు కానీ ఉల్లిపాయలు అలాగే మనం వేసిన పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా ఈ గోంగూరలో బాగా బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. మనం వేసిన కారం, ఉప్పు కూడా ఇవన్నీ కూడా ఇలా బాగా మెత్తగా మెదిపేసుకోవాలి. చూడండి, ఇలా ఇంత మెత్తగా బాగా కలిపేసుకోవాలి. అదే మీరు ఇదే ఇదే పరిస్థితిలో ఉడకలేని టైంలోని శుభ్రంగా మీరు మిక్సీ పట్టేసి మరీ మెత్తగా కాదు కొంచెం బరగ్గానే మిక్సీ పట్టేసుకోవచ్చండి. మీరు ఆకుగాని ఉడకకపోతే మిక్సీ అయితే పట్టుకోవాలి. లేదు ఆకుగాని ఉడికిందంటే మీరు మామూలుగా ఎలా చేసుకోవచ్చు. మీరు ఎలా చేసుకున్నా సరే కూర అయితే టేస్ట్గానే ఉంటుంది. కూర మాత్రం ఉడికితే మిక్సీ అయితే చేయవలసిన అవసరం అయితే ఉండదు. చూడండి, ఇలాగా మనం మొత్తం మెత్తగా ఇలా మెదిపేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు మనం దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు పెనం అయితే పెట్టుకున్నానండి. పెనంలో ఒక టీ గ్లాస్ పూర్తిగా నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే పడుతుంది. ఇప్పుడు చూడండి, నేను ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను ముక్కల కింద. అలాగే వెల్లుల్లి పలుకులు, మనం ఎక్కువ వెల్లుల్లి పలుకులు వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, కొంచెం జీలకర్ర. ఆయిల్ అయితే మరిగిందండి. ఇప్పుడు నేను ఇందులోనే ఒక్కొక్క దాని కింద వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సా ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఆయిల్ అనేది కంపల్సరిగా కొంచెం ఎక్స్ట్రాగానే వేసుకోవాలండి. గోంగూర అనేది మనకు ఆయిల్లోనే ఉడుకుతుంది. చూడండి, ఇవి మనకు బాగా వేగాయి కదా. ఇప్పుడు మనం ఇందులోనే గోంగూర పేస్ట్ అనేది వేసేసుకుందాము. ఇప్పుడు ఈ గోంగూర ఈ తాలింపులో బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మంట అనేది మనం మీడియం మంట అనేది చేసుకోవాలండి. లో టు మీడియంలోనే మంట అనేది ఉంచుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది కాబట్టి. మనం ఇప్పుడే గోంగూర అనేది కం బాగా ఉడుకుతుందండి, ఎందుకంటే ఆయిల్లోనే బాగా ఉడికించుకోవాలి. ఇంకా మన గోంగూరలో ఏదైనా తేమ శాతం ఏదైనా ఉన్నా సరే మొత్తం ఇప్పుడే ఉడికిపోద్దండి. అప్పటి వరకు కూడా మనకి టైం తీసుకొని లోటు మీడియంలో పెట్టుకొని ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మనకు వెంటనే అడుగు పట్టేస్తుంది. మనకి ఎక్కడ కూడా పెనానికైతే అంటుకోకుండా వచ్చేయాలండి గోంగూర. అప్పటి వరకు కూడా మనం గోంగూర అనేది ఉడికించుకోవాలా. మనం ఎంత ఆయిల్ వేసామో అంత ఆయిల్ కూడా పైకి తేలిపోద్ది. అప్పటి వరకు కూడా ఈ ఆయిల్లోని గోంగూర అనేది ఉడికించుకుంటే గోంగూరలో ఉన్న వాటర్ అంతా కూడా మనకి పైకి అనేది వచ్చేద్ది.
చూడండి, ఇలాగా మనం బాగా ఇలా ఉడికించుకోవాలి. మొత్తం ఎక్కడ కూడా పెనానికైతే అంటుకోకూడదు. చిన్న మంట మీద పెట్టుకోండి, మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండండి గోంగూరని. ఈ టైంలో గోంగూర ఎంత బాగా ఉడికితే మీకు మరి అంత టేస్ట్ అయితే ఉంటుందండి. చూడండి, ఎక్కడ కూడా మనకు పెనాన్ని అంటుకోకుండా ఇలా ముద్దలాగా గోంగూర అయితే పక్క అయితే వచ్చేయాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా గోంగూర అనేది తయారైనట్టు. ఎక్కడ కూడా చూడండి పెనానికైతే ఎక్కడ అంటుకోకుండా మనకి గోంగూర అనేది వచ్చేస్తుంది కదా. ఆయిల్ కూడా పూర్తిగా మనకి రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు మనకి గోంగూర అనేది పర్ఫెక్ట్గా తయారైంది. ఇలా చేసుకుంటే కంపల్సరీగా చాలా బాగుంటుందండి గోంగూర అనేది. కొంచెం ఓర్పు పెట్టుకొని లాస్ట్ టైంలో గోంగూర అనేది ఇలా ఉడికించుకుంటే ఇలా కమ్మని గోంగూర అయితే మీకు సొంతమైతే అవుతుంది. చూడండి, మన గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగా మనకు గోంగూర అనేది ఇది రెండు రోజులైనా పైన ఉన్నా సరే మనకి ఎక్కడ గోంగూర అనేది పాడవదండి, చాలా బాగుంటుంది. మరి మీకైతే ఈ రెసిపీ అయితే నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీరు కంపల్సరీగా ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితేనే నా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మరో విధంగా అయితే మీరైతే ట్రై చేయరు. ఈ పద్ధతి అయితే అంత బాగుంటుంది. మీరు కంపల్సరీగా చేసి అయితే చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను చెప్పిన విధంగా అయితే చేశారంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకంటే ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.